ఈ ప్రపంచంలో వేదనను జయించిన వాళ్లు ఉన్నారు. కాని వేదనను అంగీకరించిన మహాత్ములు చాలా అరుదు. శరీరం కుళ్ళిపోతుంటే ఆత్మమాత్రం అచంచలంగా నిలబడితే అది ఎవరు? అతడు రమణ మహర్షి. Arunachala పర్వతం పాదాల వద్ద ఎటువంటి ఆశ్రమ వైభవం లేదు, ఎటువంటి ఆర్భాటం లేదు. ఉంది ఒక్కటే, మౌనం. ఆ మౌనం నుంచే వేలమంది జీవితాలు మారాయి. కాని ఆ మౌనానికే ఒకరోజు శరీర వ్యాధి తలుపు తట్టింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో రమణ మహర్షి ఎడమచేతి మోచెయ్యి వద్ద ఒక చిన్న గడ్డ కనిపించింది. సాధారణ గాయమనుకున్నారు. కాని అది కాదు. డాక్టర్లు చెప్పారు, ఇది సార్కోమా క్యాన్సర్. వినగానే భక్తులు కదిలిపోయారు. కాని రమణ ముఖంలో ఏ మార్పూ లేదు. భక్తులు వేడుకున్నారు, స్వామీ, మీరుండాలి, ప్రపంచానికి మీరవసరం. అప్పుడు రమణ మహర్షి చెప్పారు, ఈ శరీరం వచ్చిందే పోవడానికి, దీనికోసం అంత ఆందోళనెందుకు? అయినా భక్తుల కోరికతో ఆయన చికిత్సకు అంగీకరించారు. మొత్తం నాలుగు సర్జరీలు జరిగాయి. మత్తుమందులు లేకుండా, నొప్పి తీవ్రంగా ఉన్నా రమణ మహర్షి ఒక్కసారి కూడా వేదనను చూపలేదు. శరీరం నొప్పితో విలవిలలాడుతుంటే ఆయన మాత్రం మౌనంగా కూర్చున్నారు. భక్తులు కన్నీళ్లు పెట్టుకున్నారు. కాని ఆయన కళ్లలో కరుణ తప్ప బాధలేదు. డాక్టర్లు అన్నారు, ఇంకా చికిత్స చేస్తే కొంతకాలం జీవించవచ్చు. రమణ మహర్షి మృదువుగా చెప్పారు, ఎక్కడికి పోతుందిది? నేనిక్కడే ఉన్నాను. అంతే. మరిన్ని చికిత్సలు లేవు, భయమూ లేదు, పోరాటమూ లేదు. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ పద్నాలుగు సాయంత్రం వేళ రమణ మహర్షి చూపు అరుణాచలంపై నిలిచింది. అప్పుడే ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన వెలుగు నెమ్మదిగా కదిలింది. శరీరం ఆగింది. కాని రమణ ఎక్కడికీ వెళ్ళలేదు. క్యాన్సర్ ఆయన శరీరాన్ని తాకింది, కాని ఆయన చైతన్యాన్ని కాదు. రమణ మహర్షి మనకు నేర్పింది ఒక్కటే, నేను శరీరం కాదు.